ఆడవాళ్ళకి శరీర భాగాల మీద బల్లి పడినప్పుడు, మగవాళ్ళకి శరీర భాగాల మీద బల్లి పడినప్పుడు రకరకాల ఫలితాలు ఉంటాయి. జనరల్గా కుడివైపు పడినప్పుడు, మగవాళ్ళకి కుడివైపు పడినప్పుడు, ఆడవాళ్ళకి ఎడమవైపు పడినప్పుడు దాని ఫలితం అనేది కొంత మంచిగానే ఉంటుంది. ముఖ్యంగా తల మీద పడకూడదు. భుజాల మీద పడినప్పుడు అప్పుడు కూడా కొంత అనేది కొంత దరిద్రం అనే చెప్పుకోవాలి, మనకేదో అది చెడు జరగడానికే అని చెప్పుకోవాలి, కానీ పూర్తిగా మాత్రం కాదు. కాళ్ళ మీద పడినప్పుడు మనం ఇలా దులిపేసుకుంటాము. దులిపేసుకున్నప్పుడు ఏమవుతుంది, ఆ దులిపేసుకున్నప్పుడు కూడా దాన్ని ఇట్లా గట్టిగా అనేస్తాం కదా, అనుకున్నప్పుడు కూడా అక్కడ చిన్న కొంత విషక్రిములు ఉండడం అనేది సహజం. అవేమి మన కంటికి కనిపించవు. సో అందుకని ఏం చేయాలి అంటే మనం ఇందాక చెప్పుకున్నట్టే వెళ్ళడం, స్నానం చేయడం శుభ్రంగా, ఆ తర్వాత వచ్చి దీపం పెట్టుకోవడం, ధ్యానం చేసుకోవడం, ఆ రోజు కానీ ఆ తెల్లవారి కానీ శివుడికి అర్చన చేసుకోవటం లేదా అభిషేకం చేసుకోవటము అనేది ఇంపార్టెంట్. అయితే శివుడికి అభిషేకం చేసుకునేటప్పుడు మనం ఎక్కడైతే మనకి బల్లి పడిందో మనకి గుర్తుంటుంది కాబట్టి ఆయనకి అర్చన జరుగుతున్నప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా భుజం మీద పడింది అనుకోండి, కుడి భుజం మీద, ఆయనకి మనం వాళ్ళు పూజారి గారు చేస్తున్నంతసేపు మనం మన చేతిని ఆ ఎక్కడ బల్లి పడిందో ఆ బల్లి పడిన ప్లేస్ మీద చెయ్యి ఉంచి అక్కడ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని చెప్పుకుంటూ ఉంటే అది హరించబడుతుంది.